జై భీమ్. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే సింగనమల కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి మాట్లాడుతున్నా. అదేవిధంగా బండారు శ్రావణిని ఏదైతే ముంటిమడుగు కేశవరెడ్డి మాట్లాడినాడో అది తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏమవుతుంది, ఏం లౌడవుతుందా, అదవుతుందా ఇదవుతుందా అంటున్నాడు ముంటిమడుగు కేశవరెడ్డి. ముంటిమడుగు కేశవరెడ్డి, నీవు అహంకారము, నీ గుద్ద కొవ్వు తగ్గించుకోవాలా? ఏమే నువ్వు కొవ్వు తగ్గించుకుంటే అంత ప్రజల్లో తిరుగుతావు, నీ పశువు కండవ వేసుకుని తిరుగులాడతావు. కానీ కొంచెం సొప్పలు మెల్ల వేసి ఊరేగింపిస్తాము. ఇంకొకసారి ఎస్సీ ఎస్టీ కేసు గురించి మాట్లాడినావా నువ్వు, నీ రాజకీయము, నీ రాజకీయాలు ఏమైనా చేసుకోండి. నువ్వంట బండారు శ్రావణి అంటే ఎవరన్నా కానీ ఏమైనా చేసుకోండి. కానీ ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది 24 మంది హత్యకు గురైతే మాకు సపరేట్ యాక్ట్ వచ్చిందా ఎదవా. కారచూడు కానీ సుండూరు కానీ ఏదన్నా కానీ వచ్చి సపరేట్ యాక్ట్ అది ఎదవా. మీలాంటి నోరు అదుపులో పెట్టుకోకపోతే మీ నాలుకలు కోత్తాం నా కొడకల్లారా అని సందర్భంగా తెలియజేస్తున్నాను. ముంటిమడుగు కేశవరెడ్డి ఇంకొకసారి యాక్ట్ గురించి కానీ మా కులం గురించి కానీ కించపరిచి యా నా కొడుకైనా కానీ మాట్లాడినారంటే మేము కూడా కానీ ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి నీ నోరు అదుపులో పెట్టుకొని నువ్వు క్షమాపణ చెప్పకపోతే నీ పైన ఎస్సీ ఎస్టీ కేసు ఏమవుతుంది అన్నావు కదా, అది ఏం చేస్తామో మేము కూడా తాడో పేడో తేల్చి నిన్ను సబ్ జైలుకి పంపించకపోతే మేము మాది సమాజంలో పుట్టలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నీ పైన వెంటనే డీసీ గారిని, డిఎస్పీ గారిని, ఎస్పీ గారిని కలిసి నీ పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని చెప్పేసి సోమవారం నేను వినతిపత్రం ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముంటిమడుగు కేశవరెడ్డి ఖబర్దార్, నోరు అదుపులో పెట్టుకోకపోతే నీ తాట తీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
శైలజానాథ్ గారు ప్రభుత్వ విప్పు, మళ్ళా శాసనసభ కమిటీ మెంబరు, అందులో మంత్రివర్యులు, అతన్ని కూడా ఏమీ పీకలేదంటావా? ఏం పీకుతారు నీతో? నీకేముందని పీకుతావు? నీ మూతి మీద సింగిల్ ఒక ఎంట్రుక లేదు, ఇంకేం పీకాలి మేము? ఆ పీకేది కూడా తెలుస్తుంది తొందరలో, అది కూడా పీకేది తొందరలో తెలుస్తుంది, పీకుతారు. ఎన్నికల లోపల నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే అవకాశం ఉంది, బుద్ధి చెప్తాం, వదిలే ప్రసక్తి లేదు. అదేవిధంగా నువ్వు శమంతకమణి గారిని మాట్లాడతావా? శమంతకమణి 2 సార్లు మంత్రి, 4 సార్లు ఎమ్మెల్యే. నీ ముఖానికి, నీ యొక్క ఇదికి, నీ ఫేషియల్కి సింగిల్ నువ్వు ఎంపీపీ కాలేకపోయావు గార్లదిన్నెలో. ఎందుకు నీకు ఈ బలుపు? బలుపు ఉండొచ్చు, మరి ఇంత ఉండకూడదు. కానీ మా మీద కాదు, మా సొమ్ముతో, మా ఇదితో, మా రక్త మాంసాలతో నువ్వు ఈరోజు పెద్దోడయ్యావు. కాదని చెప్పమని ఎవరు?
కాబట్టి ఈరోజు నీవు మాట్లాడుతున్న మాట తీరు నువ్వు మానుకోకపోతే, నువ్వు జాతికి క్షమాపణ చెప్పకపోతే నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో పడ్డాయి. నువ్వు చాలా బలుబుంది, నీకు చాలా బలుసు మాట్లాడుతున్నావు. నీ ఆట ముగిస్తాం. నీ కథ ఖచ్చితంగా రేపు ఖచ్చితంగా డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్తాం. ఎస్పీ గారిని కలుస్తాం, డిఐజీ గారిని కలుస్తాం. సుమోటగా నీ మీద మా ఆత్మక్షోభ గురి చేశాడు కేశవరెడ్డి, ఈయనని వెంటనే సుమోటగా కేసు కట్టండి అని నీ మీద కేసు కూడా కట్టిస్తాం. వదిలే ప్రసక్తి లేదు. నేను నువ్వు ఎలా తిరుగుతావు తిరుగు, ఎలా నువ్వు ప్రచారానికి వస్తావు రా, మాదిగలతోనే నీకు బుద్ధి చెప్పిస్తాం, వదిలే ప్రసక్తి లేదు. మేము కూడా అన్నీ అయిపోయి ఇటుకొచ్చాం. కాబట్టి నీవు అనుకున్నంత నువ్వు ముగోడు కాదు అనే నా ఉద్దేశం. నీకు డబ్బులుండొచ్చు, నీకు ధనం ఉండొచ్చు, భూములు ఉండొచ్చు, అవన్నీ పెద్ద సమస్య కాదు, అందరికీ వస్తా, అందరూ చేసుకుంటారు. కానీ నీవు నోరు అదుపులో పెట్టుకోకపోతే, నీ నోరు తగ్గించుకోకపోతే నీకత నీకే తెలుస్తుంది. ఈ సమాజమే బుద్ధి చెప్తుంది, ఈ సమాజంలో ప్రజలు బుద్ధి చెప్తారు, మీ కాన్స్టిట్యూన్సీలో మాదిగలంతా ఏకమవుతారు, ఏకమై నీ ఇంటికి వస్తారు, అక్కడ తేలుతుంది ఈ సమస్య. కాబట్టి ఇప్పటికైనా మానుకో. నీకు ఎలక్షన్లు వస్తానే కోట్లు కోట్లు డబ్బులు ఇవ్వాలా నీకు? ఎక్కడ తెచ్చి ఇవ్వాలా? టికెట్ రావడమే గొప్ప సంగతి. నీకు డబ్బులు ఇస్తే మంచి వాళ్ళు అంతా ఓకే, ఈడ కూర్చోబెట్టుకుంటావు సోఫా నీ పక్కలో. డబ్బులు ఇవ్వకపోతే మరి నీ యొక్క నోరుకు అదుపు అదుపు లేకుండా మాట్లాడుతున్నావు. ఎక్కడ తెచ్చేయాల డబ్బులు? ఎన్ని కోట్లు తెచ్చేయాలా? అనేక బాధలు, అనేక కష్టాలు పడి ఈ 9 సంవత్సరాలు, 9.5 సంవత్సరం ఆ శ్రావణి అనే అమ్మాయి ఎంతో కష్టపడి జనంలో తిరిగి అనేకమైన ఇబ్బందులు గురి అయ్యి అనేక అవమానాలు, బాధలు, కష్టాలు పడి ఈరోజు అధిష్టానం మెప్పు పొంది ఈరోజు టికెట్ తెచ్చుకుంటే నీకు ఇంత అసూయ దేశం పెరిగిందే. డబ్బులు ఇవ్వలేదనా? తీసుకొస్తాను డబ్బులు నీ దగ్గరికి, డబ్బులు తెచ్చి నీ దగ్గర మాట్లాడతాను, పెడతాం. నీకు డబ్బే ముఖ్యం అనుకుంటావా? చెప్పు, డబ్బు తెచ్చిస్తాం. మేము భిక్షాటం చేసి డబ్బులు తెచ్చిస్తాం నీ దగ్గర, తీసుకో, ఆ రక్తం కూడు తెచ్చుకుని తిను. ఇంకా ఏం మాట్లాడుతున్నావు? ఇంకా మాటలు తగ్గించుకో. నీవు జాతికి సమాధానం నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పు. లేదంటే నీకు ఇంకొక దఫా నువ్వు ఏ విషయమైనా వచ్చిందా మాదిగల మీద ఏదన్నా వచ్చిందా, ఇంకా ఓపిక పూర్తిగా నశించింది మాకు. నీ ఇష్టం. అన్ని కుల సంఘాలను కలుపుకొని, జిల్లా వ్యాప్తంగా అన్ని పార్టీ వర్గాలను కలుపుకొని నీకు ఈ జిల్లా నుంచి బహిష్కరించమని చెప్పి ఒక ఆర్డర్ తెస్తాం. తర్వాత నీ కథ నీకే తెలుస్తుంది. నువ్వు తగ్గించుకోనాయనా కేశవరెడ్డి గారు. నన్ను చూసావో లేదో, నా పేరు నేను వింటావు. నా పేరు బీకేఎస్ ఆనంద్, నేను బుక్రా సందర్లో ఉంటా. నీ చేతనైతే కమాన్ వచ్చేయి.
ఏమైనా సరే చూద్దాం. ఏం నువ్వు అంత మగోడు కాదు నా దృష్టిలో. నువ్వు ఒక ఆడపిల్ల మీద పోద్దు, ఆడపిల్ల మీద రా రా మొగలమ్మ రా, మా మీద రా చూద్దాం, అంతే తప్ప ఇట్లాంటి చేతగారు మాట మాట్లాడద్దు. నోరు చూస్తుందని నీదేందో కథా కాకాని జరుగుతుందని నీ యోగ్యతకి ఒక ఎంపీపీని చేసుకోలేకపోయావు, ఒక జెడ్పీటీని చేసుకోలేకపోయావు, ycp వాళ్ళు కొట్టి పంపించారు గార్లదిన్నలో. ఇంకా నువ్వు మాట్లాడుతావు, నువ్వు ఎమ్మెల్యే ఏమున్నాయి నీ కోట్లు? నీకే భారత రాజ్యాంగం నీకొక్కరికే కేశవరెడ్డికి 10,000 ఓట్లను రాశారా? మాదిగోలకు ఒకే ఓటని రాశారా? భిక్షగాడికైనా కోటీశ్వరుడికైనా ఒకే ఓటని భారత రాజ్యాంగం డాక్టర్ బి అంబేద్కర్ గారు ఎంతో శ్రమపడి కష్టపడి ఆ ఓటు తెచ్చాడు. బాగా అనుభవిస్తున్నావు రాజ్యాంగాన్ని, భయం లేక మాట్లాడుతున్నావు. ఇంకా తగ్గించుకో, తగ్గించుకుంటే నీకు బాగుంటుందనేది మనం చేస్తున్నాం. కాబట్టి నీవు నోరు అదుపులో పెట్టుకో. ఇంకా ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా అదుపులో పెట్టుకోమని. ఎలక్షన్ నడుపుదాం, శ్రావణిని గెలిపిద్దాం, గెలిపించే ప్రయత్నం చేద్దాం. లేదంటే నోరు మూసుకొని ఒక రూమ్లో కూర్చొని ఉండిపో. ఇంకా కౌంటర్లు అవి ఇవ్వదు, దయచేసి. ఓపిక నశించింది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా నువ్వు వ్యవహరించు. వ్యవహరించకపోతే కాలమే నీకు నిర్ణయిస్తుంది. జై భీమ్.
మాదిగలు.